హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మను రాజీవ్కి శైలేంద్రకి తను తీసిన వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోని చూసిన రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ వీడియోని పోలీసులకి అప్పచెప్తే నాకంటే నీకే బాగా తెలుస్తుంది ఏం జరుగుతుందో, పోలీసులకి అప్పచెప్పమంటావా అని అంటారు మను. ఇంకా వెంటనే రాజీవ్, బాస్ నువ్వెవరో నాకు తెలీదు, కానీ ఎందుకింతలా అడ్డుపడుతున్నావు, అసలు నీకేం కావాలి అని అడుగుతాడు రాజీవ్. నాకు వసుధారా మేడం సంతోషంగా ఉండడం కావాలి, మంచివారికి ఎప్పుడు మంచే జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, నమ్ముతాను కూడా. అలాంటిది ఇప్పటి వరకు ఎవ్వరికీ అపకారం చేయని వసుధారా మేడంని నన్ను కలిపి మీరు ఇంతలా ఇంతలా దిగజార్చి పోస్టర్లు వేస్తారా? అసలు మీరు మనుషులేనా? ఇంకొకసారి వసుధారా మేడం జోలికి వస్తే ఏమవుతుంది అనే విషయాన్ని గురించే నేను ఈ వీడియో తీసి పెట్టుకున్నాను. ఇంకొకసారి వసుధారా జోలికి రావాలని చూశావో మాటలతో చెప్పను, చేతలతో సమాధానం చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. శైలేంద్ర షాక్లో ఉండిపోతాడు. ఏంటి ఏంటి బ్రదర్ ఇది, మనం ఏం చేద్దామన్నా ఈ మనుగడింటి ఇలా అడ్డుపడుతున్నాడు అని అంటాడు శైలేంద్ర. ఏం చేస్తాం భయ్యా, టైం బ్యాడ్, టైం బ్యాడ్లో ఏం పనులు చేసినా వర్కౌట్ అవ్వవు. కానీ ఒకటి మాత్రం నిజం భయ్యా, వీడెవడో రిషి సార్ కంటే తాతలా ఉన్నాడు. రిషి సార్ కేవలం నన్ను కొట్టి వదిలేసేవారు, కానీ వీడు కొట్టడం చేయటం లేదు, తిట్టడం కూడా చేయటం లేదు, కేవలం మాటలతోనే భయపెట్టేస్తున్నాడు. కాబట్టి వీని తెలివితేటలతోనే దెబ్బ కొట్టాలి భయ్యా, అలాంటి విషయాలు ఎలా అంటే నా దగ్గర ఇప్పుడు సమాధానం లేదు అని అంటారు రాజీవ్. వీడిని మనమేమి చేయలేమా బ్రదర్ అని అడుగుతాడు శైలేంద్ర. చేయొచ్చు భయ్యా, కాకపోతే కాస్త టైం కావాలి, అప్పటి వరకు మనం నోరు మూసుకొని కూర్చోవడమే మంచిది భయ్యా. సరే, నేనిప్పుడు ఇక్కడ ఉండలేకపోతున్నాను, నాకు కాస్త రిలాక్సేషన్ కావాలి, నేను వెళ్తున్నాను, జాగ్రత్త అని చెప్పి రాజీవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా దూరం నుంచి మహేంద్ర చూస్తారన్నమాట. మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను అని పిలుస్తారు. ఏంటి సార్ అని అంటారు మను. నువ్వే ఆ పోస్టర్లని తీసి ఈ పోస్టర్లు అతికించావని, మీ ఇద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉందని రాజీవ్ కావాలనే ఈ పోస్టర్లు క్రియేట్ చేశాడని వసుధారతో నువ్వు ఎందుకు చెప్పలేదు? నిన్ను తను అపార్థం చేసుకుంటున్నా, తను నిన్ను తిడుతున్నా ఎందుకు మౌనంగా భరించావు? ఈ వీడియోని వసుధారాకి చూపిస్తే తను నిన్ను అర్థం చేసుకునేది కదా అని అంటారు మహేంద్ర మనుతో. మహేంద్రతో మను అంటారు, సార్ ఈ వీడియో నేను చూపించచ్చు, అప్పుడు మేడం దృష్టిలో నేను మంచివాణ్ణి అవ్వచ్చు, కానీ మీరు మేడం గురించి ఆలోచించటం లేదు. ఒకవేళ ఆ పోస్టర్ని వసుధార మేడం చూస్తే వసుధార మేడం మెంటల్గా మానసికంగా చాలా కృంగిపోతారు. సమాజంలో ఒక అబ్బాయితో ఉంటే ఇలాంటి ముద్ర వేస్తారా అని వసుధార గారి మనసు చాలా అంటే చాలా బాధపడుతుంది. రిషి సార్ కూడా తన పక్కన లేని టైంలో ఇలాంటి నిందలు తనపై దూసుకు వస్తున్నాయి అని తెలిస్తే వసుధార మేడం ఇంకా ఇంకా బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం నేను వసుధార మేడంకి చెప్పాలి అని అనుకోలేదు. చెప్తే తను బాధపడతారు. నా కోసం, నేను తన ముందు మంచివాడిని అవ్వడం కోసం తనని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు సార్ అని అంటాడు మను. మహేంద్ర మనుని హక్ చేసుకుంటారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. మను, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది మను. ఎందుకంటే నువ్వు బాధపడినా పర్లేదు, కానీ ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు. నీలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. మా రిషి కూడా నీలాంటి వాడే. నువ్వు కూడా ఇలాగే కనిపిస్తున్నావు, నా రిషిలాగే నాకు కనిపిస్తున్నావు అని పాపం ఎమోషనల్గా మాట్లాడతారు. ఇంకా మహేంద్ర అయితే మనుతో, మను కూడా పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకదంతా అనుపమ గమనిస్తూ మను మహేంద్రకి దగ్గరవుతున్నాడు. ఎంత కాదనుకున్నా వాళ్ళు ఒకరికొకరు చాలా దగ్గరవుతున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. మహేంద్ర అనుపమ కూడా ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర వసుధారతో, అమ్మ వసుధార, రేపు బర్త్డేకి ఎలాంటి కేక్ ఆర్డర్ చేయమంటావు అని అడుగుతారు. ఏంటి మావయ్య మీరు కూడా, మీకు తెలుసు కదా నాకు ఇలాంటివి జరుపుకోవడం ఇష్టం లేదని అని అంటుంది వసుధార. అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను అని అంటారు మహేంద్ర. మావయ్య ప్లీజ్ నన్ను మీరు ఇబ్బంది పెట్టద్దు మావయ్య, ఎందుకంటే రిషి సరే నా ప్రాణం, నా సర్వస్వం. అలాంటిది రిషి సార్ నా పక్కన లేనప్పుడు నేను ఎలాంటి బర్త్డేలైనా ఎలాంటి పండగలైనా జరుపుకున్నా నాకు ఎలాంటి తృప్తి ఉండదు, కేవలం అసంతృప్తి మాత్రమే ఉంటుంది. దయచేసి నన్ను అర్థం చేసుకోండి మావయ్య, నా మాట వినండి, నేను బర్త్డే జరిపించాలి అని అనుకోవటం లేదు అని అంటుంది వసుధార. మహేంద్ర వసుధారతో, అమ్మ వసుధార, నువ్వు ఇంతలా వద్దంటున్నావు కాబట్టి నేను నీకు నిజం చెప్పాలి అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మను కావాలని ఆ పోస్టర్లను అతికించలేదమ్మా, వాటి వెనుక ఏముందో నీకు తెలీదు. మీ బావ రాజీవ్ కావాలని నిన్ను కాలేజ్ నుండి నువ్వు బయటికి వచ్చేయాలని, నిన్ను అవమానపరచాలని నువ్వు మను క్లోజ్గా ఉన్న ఫోటోల పోస్టర్లని తను అతికించాడు. వాటిని కవర్ చేయడానికే మను ఇదంతా చేశాడు అని చెప్తారు మహేంద్ర. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా మనుపై పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుందన్నమాట వసుధారాకి. కాబట్టి మను అంత మంచివారు ఎక్కడ ఉండరమ్మా. అయినా రిషి ఉంటే ఇలా మన బర్త్డే జరిపించడా చెప్పు, జరిపిస్తాడు కదా. అలాంటప్పుడు రిషి లేనప్పుడు నువ్వు సంతోషంగా ఉంటేనే రిషి కూడా సంతోషంగా ఉంటాడు. లేకపోతే తర్వాత రిషి మమ్మల్ని వచ్చి ఏంటి డాడీది, మీరు ఎందుకని వసుధార బర్త్డేని జరిపించలేదు, నేను బాధపడతానని మీకు తెలీదా అని మమ్మల్ని వచ్చి అడుగుతాడు. కాబట్టి ఒప్పుకోమ్మా, డిబిఎస్టీ కాలేజ్లో స్టూడెంట్స్ గురించి, రిషి గురించి బర్త్డేకి ఒప్పుకో అని అంటారు మహేంద్ర.
ఇంకా వసుధార పాపం సైలెంట్గా ఉంటుంది. సరే మావయ్య మీ ఇష్టం అని చెప్పి ఇంకా రూమ్ లోపలికి వెళ్ళిపోతుంది వసుధార. అలా రిషి ఫోటో చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటుంది వసుధార. అసలు మను గారి వ్యక్తిత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు సార్, కానీ ఒకటి మాత్రం నిజం, మీకు మను గారికి చాలా పోలికలున్నాయి సార్. ఎందుకంటే ఎదుటివారి సంతోషం గురించే మను గారు ఆలోచిస్తారు. ఎలా అయినా తెలివితేటలతోనే మాటలతోనే తిప్పి కొట్టాలి ప్లాన్ అని ఆలోచిస్తారు. వారు చాలా వరకు మీలాగే అనిపిస్తూ ఉన్నారు, కానీ వారు ఏదో చెప్పుకోలేని బాధని మోస్తున్నట్టు నాకు అనిపిస్తుంది రిషి సార్. అదేంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అసలు అనుపమ మేడంకి మను గారికి సంబంధం ఏంటి? వాళ్ళిద్దరూ ఎందుకు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి అంత ఇబ్బంది పడుతున్నారు? రేపు ఎలాగో నా బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి జరిపిస్తారు కాబట్టి ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని తెలుసుకుంటాను సార్. రిషి సార్, మీరు లేకుండా నా బర్త్డే జరుపుకోవడం నాకు చాలా బాధగా ఉంది. కానీ నాకు నమ్మకం ఉంది సార్, మీరు నా దగ్గరికి వస్తారని, మీరే నా బర్త్డేని మళ్ళీ సెలబ్రేట్ చేస్తారని. మనం వచ్చాక ఇంకా ఇంకా చాలా మాట్లాడుకోవాలి సార్ అని పాపం రిషి ఫోటో వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అయితే DBST కాలేజ్లో స్టార్ట్ అయిపోతాయి. స్టూడెంట్స్ అందరూ ఇంకా మొత్తం స్టేజ్ అంతా అలంకరిస్తారనమాట. లైక్ మంచి మంచి ఫ్లవర్స్తో అండ్ రిబ్బన్స్తో అంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. కాలేజ్ అంతా డెకరేట్ చేస్తారు. అన్నీ ఇంకా హ్యాపీ బర్త్డే వసుధార మేడం అనే పోస్టర్లే ఉంటాయి. వసుధార, మహేంద్ర, అనుపమ అందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా వసుధార ఆ పోస్టర్లను చూస్తూ కాస్త పాపం ఇబ్బంది పడుతూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ వసుధార దగ్గరికి వచ్చి వసుధారకి బొకే ఇస్తారు. మేడం హ్యాపీ బర్త్డే మేడం అని చెప్పి అందరూ ఇంకా వసుధారాకి బొకే ఇస్తూ ఉంటారు. Thank you అని అందరి దగ్గర బొకే తీసుకుంటూ ఉంటుంది వసుధార. ఇంకా మను కూడా many more happy returns of the day madam అని చెప్పి వసుధారకి విష్ చేస్తాడు. వసుధార thanks చెప్తుంది. రండి మేడం అని ఇంకా అందరూ కలిసి వసుధారాని హాల్ లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా అలా ఆడిటోరియంలో వసుధారాది రిషిది పెద్ద ఫోటో ఉంటుంది. ఇంకా అలా ఆ ఫోటోని చూస్తూ హ్యాపీ బర్త్డే వసుధార మేడం అని చెప్పి పెద్ద పోస్టర్ అయితే ఉంటుంది. అది చూసిన వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అవుతారు వసుధార కోసం. ఇంకా ఒక్కొక్క స్టూడెంట్ అయితే ఒక్కొక్కటి చేస్తూ ఉంటారనమాట. ఇంకా స్టేజ్ పైకి వచ్చి వసుధార మేడం బర్త్డే సందర్భంగా మేమందరం వసుధార మేడంకి ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నామని అందరూ కలిసి వసుధారాకి రిషితో తను కలిసిన ఒక మంచి ఫ్రేమ్ని అయితే గిఫ్ట్ ఇస్తారు. అది చూసిన వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ మేడం మేడం మీరేమీ అనుకోకపోతే ఒకప్పుడు మనం కాలేజ్లో ఇలాగే కదా, ఇలాగే గేమ్స్ స్పోర్ట్స్ అన్నీ కండక్ట్ చేసేవాళ్ళం, ఇవాళ కూడా కల్చరల్ యాక్టివిటీస్ని కండక్ట్ చేద్దాం మేడం అని అంటారు స్టూడెంట్స్. ఇంకా మహేంద్ర, వసుధార వీళ్ళందరూ ఓకే అని అంటారు. ఇంకా అందరు స్టూడెంట్స్ అయితే హ్యాపీగా ఇంకా అన్ని గేమ్స్ అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అంత్యాక్షరి కానీ డమ్ షలాట్ కానీ ఇంకా అలాంటి గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటారు. వసుధార ఇదే కరెక్ట్ టైం అని మనసులో అనుకుంటుంది. ఆ స్టూడెంట్స్ మనందరికీ తెలిసిందే కదా, హ్యాండ్ ఆర్మ్ గేమ్, లైక్ ఎవరికి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుందో వాళ్ళు గెలుస్తారు అని చెప్పి వసుధార చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి అందరూ ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేస్తారు. వసుధార కావాలనే ఆ అనుపమ మేడం ఇప్పుడు మీరు వెళ్ళండి అని చెప్పి అనుపమని కూర్చోమంటుంది. ఇంకా అలా అనుపమ అయితే ఆ గేమ్ ఆడుతూ ఉంటుంది. కానీ అనుపమ ఓడిపోబోతూ ఉంటుందన్నమాట. అది చూసి మను తట్టుకోలేకపోతాడు. మను ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ ఉంటుంది వసుధార. ఇంకా కరెక్ట్గా అనుపమ ఓడిపోయే టైంకే మేడం మీరు ఓడిపోకూడదు అని అంటాడు మను. ఇంకా అనుపమకి చాలా ఎనర్జీ వస్తుందన్నమాట. ఇంకా వెంటనే ఎదురుగా ఉన్న స్టూడెంట్ని ఒక్క దెబ్బలో ఓడించేస్తారు అనుపమ. ఇంకందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. మను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అనుపమ మను వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న శైలేంద్ర, ఏంటిదంతా, వసుధార చాలా హ్యాపీగా ఉండడం, వీడు ఈ మనుగాడు మా నెత్తి మీద కూర్చోవడం, ఇదంతా నేను తట్టుకోలేకపోతున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటాడు శైలేంద్ర. మను వెంటనే హలో శైలేంద్ర గారు, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని అడుగుతారు. ఏం లేదు, కాస్త తలనొప్పిగా ఉంది అందుకే వెళ్తున్నాను అని అంటాడు శైలేంద్ర. ఉంటుంది, ఎందుకుండదు, అయినా ఎప్పుడు చెడ్డ పనులు చేస్తూ ఎప్పుడు ఎవరెవరి పరువు తీయాలని చూసే మీకు ఇంత మంచి సంఘటనలు జరుగుతుంటే తలనొప్పి రాక ఇంకేమొస్తుంది అని అంటాడు మను. ఏయ్ నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటాడు శైలేంద్ర. నేను ఎక్కువగా మాట్లాడడం కాదు, ఇప్పుడు వచ్చే ట్విస్ట్ వింటే నువ్వే ఒక్కసారిగా షాక్ అయిపోతావు అని అంటారు మను. ఏంటి ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటాడు శైలేంద్ర. అదే టైంకి కరెక్ట్గా ముకుల్ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా ముకుల్ని చూసి మను హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార కూడా ముకుల్ని చూసి సార్ రండి సార్ అని చెప్పి welcome చేస్తారు. Anyways many more happy returns of the day madam అని అంటారు ముకుల్. Thank you sir అని అంటుంది వసుధార. ముకుల్ గారు మీరు సడన్గా అని అడుగుతారు మహేంద్ర. సార్ ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పడానికే వచ్చాను, అంతకంటే ముందు మేడం మేము మీకు సారీ చెప్పాలి మేడం అని అంటారు ముకుల్. సారీయా, ఎందుకు సార్ అని అడుగుతుంది వసుధార. నేను మొన్న డిఎన్ఏ రిపోర్ట్స్లో మహేంద్ర సార్ డిఎన్ఏ ఆ డెడ్ బాడీ డిఎన్ఏ మ్యాచ్ అయ్యాయని, అందుకే రిషి సార్ చనిపోయినట్లు కన్ఫర్మ్ చేస్తున్నామని మీతో చెప్పాం కదా, కానీ అది రాంగ్ అని ప్రూవ్ అయింది మేడం అని అంటారు ముకుల్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా శైలేంద్ర అయితే అలా స్టన్ అయిపోతాడు. మీరు చెప్పేది అని అంటారు అనుపమ. అవును మేడం, నేను చెప్పేది నిజమే, రిషి సార్ బ్రతికే ఉన్నారు, కానీ ఎక్కడ ఉన్నారో తెలీదు, ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను. నేను ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే మాకు ఒక ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఆనవాలు దొరికాయి. అవి చూస్తుంటే రిషి సార్వి లాగే అనిపించి మేము అవి ల్యాబొరేటరీకి కూడా పంపించడం జరిగింది. రిషి సార్ డిఎన్ఏ ఆ డిఎన్ఏ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి, అంటే రిషి సార్ ఖచ్చితంగా బ్రతికే ఉన్నారని ఇప్పుడు మేము కన్ఫర్మ్ చేస్తున్నాం మేడం అని అంటారు ముకుల్.
వసుధార చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలుసు, నాకు తెలుసు రిషి సార్ బ్రతికే ఉంటారని అని హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. మేడం, మీకు ఈ టైంలో చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఇది మీకు ఒక బర్త్డే గిఫ్ట్ లాంటిదే. ఓకే మేడం, రిషి సార్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా మేము మీకు వచ్చి చెప్తామని ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ మను వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మాత్రం అలా స్టన్ అయి ఉండిపోతాడు. ఇంకా వెంటనే పక్కకి వెళ్ళి రాజీవ్కి కాల్ చేయాలి అని అనుకుంటాడు శైలేంద్ర. వెంటనే ఫోన్ లాగేసుకుంటాడు మను. ఏంటి ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసి ఏం పురమాయించాలనుకుంటున్నావు? చూడు, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా రిషి సార్ రావడం ఖాయం, రిషి సార్ చేతిలో నువ్వు పోవడం కూడా ఖాయం అని అంటారు మను. చూస్తా వాడు ఎలా తిరిగి వస్తాడో నేను కూడా చూస్తా అని అంటాడు శైలేంద్ర. ఇంకా వెంటనే మహేంద్ర, మను త్వరగా రండి, కేక్ కట్ చేస్తున్నారు అని అంటారు. ఇంకా ఇద్దరు అక్కడికి వెళ్తారు. వసుధార అలా కేక్ కట్ చేస్తుంది. ఇంకా అందరూ లైక్ బ్లాషెస్తో లైక్ పార్టీ మోడ్లో అందరూ హ్యాపీ బర్త్డే అని చెప్పి లైక్ రిథమిక్గా ఇంకా అలా పాడుతూ ఉంటారనమాట. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వసుధార మనసులో అనుకుంటుంది, రిషి సార్ నాకు తెలుసు సార్, నా బర్త్డే రోజు నేను ఎంతైనా సంతోషంగా లేనని మీరు బ్రతికే ఉన్నారనే వార్త తెలిసేటట్లు నాకు చేశారు. నాకు తెలుసు సార్ మీరు బ్రతికే ఉన్నారని అని పాపం వసుధార మనసులో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అలా వసుధార బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా అందరూ హ్యాపీగా లంచ్ చేసేసి ఎవరి ఇంటికి కాలేజ్ నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను దగ్గరికి వచ్చి, మను గారు ఇవాళ అందరూ ఇంత హ్యాపీగా ఉన్నారంటే దానికి కారణం మీరే, thank you sir అని అంటుంది. ఇందులో నా గొప్పతనం ఏముంది మేడం, ఎప్పుడూ అందరూ నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటాను. సరే మేడం నేను వెళ్ళొస్తాను అని మను కూడా ఇంకా బయలుదేరతాడనమాట కార్లో. అలా ఇంకా మను కార్లో వెళ్తూ ఉంటాడు. అదే టైంకి రాజీవ్ శైలేంద్రకి కాల్ చేస్తాడు. హలో భయ్యా అని అంటాడు. ఏంటి బ్రదర్ ఈ టైంలో కాల్ చేశావు అని అడుగుతాడు శైలేంద్ర. ఏం లేదు భయ్యా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటారు. ఏం మాట బ్రదర్ అని అడుగుతారు. చెప్తున్నాను కదా భయ్యా, ముందు నాకు మాటిస్తే నేను నీకు చెప్తాను అని అంటారు. సరే మాటిస్తున్నాను, చెప్పు ఏం చేయాలి అని అడుగుతాడు శైలేంద్ర. ఒకవేళ నేను జైలుకు వెళ్తే నాకు బెయిల్ తెచ్చి ఇవ్వు భయ్యా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏంటి వీడిలా మాట్లాడుతున్నాడు, ఒకవేళ ఆ మనుగాన్ని వేసేయాలని ఫిక్స్ అయ్యాడా ఏంటి, అమ్మో అని ఇంకా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు శైలేంద్రకి. శైలేంద్ర రాజీవ్కి టెన్షన్ పడుతూ. ఇది ఇలా ఉండగా మను కారులో వస్తూ ఉంటాడు. ఇంకా రాజీవ్ అయితే మనుకి కావాలని ఒక లారీని తీసుకెళ్లి డ్రైవ్ చేస్తూ మను కార్కి డాష్ ఇస్తాడు. పాపం మను కార్ అయితే పల్టీలు కొట్టి పల్టీలు కొట్టి యాక్సిడెంట్ అవుతుంది. మనుకి సీట్ బెల్ట్ ఉండడంతో మను ప్రాణాలతోనే ఉంటాడు. ఇంకా అలా మనుకి యాక్సిడెంట్ అవ్వడంతో ఒక్కసారిగా చుట్టుపక్కల జనాలందరూ వచ్చేస్తారు. అక్కడి నుండి రాజీవ్ ఎస్కేప్ అయిపోతాడు. ఇంకా మనుని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. పాపం ఇంకా మను ఫోన్ తీసుకొని ఒకరు ఫోన్ చేసి ఇంకా మహేంద్ర వాళ్ళకైతే కాల్ చేస్తారనమాట. ఇంకా వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర, అనుపమ, వసుధార త్వరగా రండి అని అంటారు. ఇంకా వసుధార, అనుపమ వెంటనే బయటికి వస్తారు. ఏమైంది మహేంద్ర అని అడుగుతారు. మనుకి యాక్సిడెంట్ అయిందంట అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా అనుపమ స్టన్ అయిపోతుంది. ఇంకా తనకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. మహేంద్ర ఏమంటున్నావు నువ్వు, మనుకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని అంటారు. అవును అవును అనుపమ అని అంటారు పాపం మహేంద్ర. ఇప్పుడే ఇప్పుడే బయలుదేరాలి రా మహేంద్ర అని ఇంకా స్పీడ్గా తన కార్ వేసుకొని వెళ్ళిపోతారనమాట హాస్పిటల్కి అనుపమ. ఇంకా తన వెనకాలే మహేంద్ర అండ్ వసుధార కూడా కాలేజ్కి లైక్ హాస్పిటల్కి రీచ్ అవుతారు. పాపం ఇంకా అలా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు మనుకి. అనుపమ చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న మను, మను నీకేమైంది నాన్న అని పాపం అనుపమ ఏడుస్తూ ఉంటుంది. అనుపమని చూసి మహేంద్ర అండ్ వసుధార చాలా బాధపడుతూ ఉంటారు. డాక్టర్ అప్పుడే ఇంకా బయటికి వస్తారు. డాక్టర్ ఏమైంది డాక్టర్, నా మనుకి ఏమైంది డాక్టర్ అని అడుగుతుంది అనుపమ. కాస్త బ్లడ్ లాస్ అయిందండి, తనకి వెంటనే ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి అని అంటారు. వెంటనే అనుపమ నాది ఓ నెగిటివే, నా బ్లడ్ తీసుకోండి తీసుకోండి అని అనుపమ అంటుంది. ఇంకా మహేంద్ర, అనుపమ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్, కావాలంటే నేను ఇస్తాను అని అంటారు. వద్దు మహేంద్ర వద్దు, మనుకి నేనే ఇవ్వాలి అని పాపం అనుపమనే మనుకి తన బ్లడ్ని ఇస్తుంది. ఇంకా వాళ్ళిద్దరి రిలేషన్ వైపు అలా చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ వసుధార. అనుపమ మాత్రం ఇంకా మనుని చూడొచ్చు అని చెప్పగానే మను దగ్గరికి వెళ్తారు. మను దగ్గరికి వెళ్ళి అలా ఇంకా మను వైపు చూస్తూ నాన్న మను అని ఇంకా చాలా ప్రేమగా తల నిమురుతూ ఉంటారు అనుపమ. ఇదంతా ఇంకా చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ వసుధార. మీరిక్కడ అని అడుగుతాడు మను. అదేంటి నేను కాకపోతే ఇంకెవరు వస్తారు మను, మీ అమ్మని కదా నేను, మీ అమ్మని రా, నేను కాకపోతే ఇంకెవరు వస్తారు నీ దగ్గరికి అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా మాట విని మహేంద్ర అండ్ వసుధార షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.